నాకేం తెలియదురా బాబు, నువ్వు చెప్పి
నువ్వు ఎప్పుడు చేయలేవా?
అరే ఎప్పుడు చేయలేట తెప్పిందారా తెంపిందా?
ఎప్పుడు చేయలేవా? ఎప్పుడు చేయలేవా? అయితే అన్న వీడియోలు అప్పుడు, వీడియోలు అన్నప్పుడు అయితే చిల్లర కాదు.
అరే నువ్వు పెద్ద మాటలు మాట్లాడకు. అరే చిల్లర లెక్క చేపిస్తున్నా అంత.
నువ్వు చిల్లర కాదు, వీడియోలు చేపిస్తున్నా.
ఏంద్రా ఓడి తెంపిండు అది, ఓడి తెంపిండు బే.
నువ్వు చెప్పేలే ఎప్పుడు వీడియోలు అంత వీడియోలు చెప్పలే.
అన్నా ఆయన గుంజి ఓడి వేసిండు అది,
అరే
ఓడి వేసిండు అన్న, ఓడి తెంపిండు, ఓడి తెంపిండు.
ఎవరు చేసిండు ఎవడు?
అరే నువ్వేమ్రా పోరో మర్యాద ఇస్తుంటే
అరే
అయ్యా అన్న వీడియోలు, వీడియో అన్నది, వీడియో అన్నప్పుడు అవుతుంది.
అన్న ఇడు. అరే ఓడి చెప్పిండు నీకు చేయమని?
ఆగు,
ఓడి చెప్పిండు చూసినావా?
వీరే.
ఏంది ఇప్పుడు ఏమన్నా వాళ్ళని?
అరే ఎవ్వరు అన్నా, ఎవ్వరు చెప్పలేరా అన్న, వాడు చేయమంటేనే చేసిండు వీడు.
అరే చేస్తాను తోటి మజా కాడే వీడియో చేయాలి, ఈ లంకలకాలు దొంగలకాలు చేయ
అరే ఆ వీడియో గురించి చేసిండు, వీడియోలు చేసిండు. ఏమన్నా తప్పు చేసిన వాడు కావాలి తెంపినా ఆవో తెంపితే మేము కలగన్నామా?
వీడియో చేసిండు అది తెంపితే వీడియో చేసిండు అన్న, వీడియో చేసిండు అది చెప్పు.
కలగన్నామా మేము?
అరే ఓని రాబాయ్
అరే అన్న, అరే మజాక్.
మజా కాడే లిమిట్ ఉంటుంది చెప్పు దానికి. సరే ఇప్పుడు అలనాడు ఈ ఉంగరం ఎడ పడేసిండు రాడు?
లోపల పడేసిండు.
ఎంత మంచి చెప్తుంది, కొంటే కష్టపడితే తెలుస్తుంది లోపల పడేసిండు అని చెప్పేది.
దొరికింది కదా అన్న, దొరికింది కదా, దొరికింది కదా.
దొరికింది, దొరకకపోతే నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావారా? ఓనికి పెడుతున్నా బొక్క మీరు.
అరే వీడియో లెక్క
వీడియో వీడియో వీడియోలాగా తీసుకోవాలా, వర్రద్దు.
అరే వీడియో నీకు నాకు కాదు
కావాల్సి కావాల్సి వీడియోలు అర్థమవుతుందా? వీడియో లెక్క చేసినా తెలుసా?
అరే కష్టపడి కొంటే తెలుస్తుంది అంటున్నా.
అవు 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 మాకు అవు అందరు కష్టపడుతున్నారు.
లంక లెక్క లేదు కొనలే, కష్టపడే కొన్నా. అరే మమ్మీ ఇప్పించిన చైన్ ఇది, అర్థమైందా?
అవు మేము
ఇట్లానే చేస్తా, ఇది దేవత నేను చంపేస్తుండే మధ్యలో పెట్టుకున్నారు ఏంద్రా మీది?
ఫోన్ మధ్యలో పెట్టుకోలేదు అబ్బాయి, వీడియో చేస్తున్నాం కావాల్సి అయితే కలగడ్డామా మేము చెప్పు.
అరే ఈ లంగా వీడియోలు చేయకు రానంటున్నా, ఏదైనా ఒప్పించే వీడియో చేయాలి తోటి చూసా మీ తమ్మప్పుడు చైన్లు లేకు గోర్లు ఉంగరాలు ఏంద్రా ఇవి? ఆడు పడేసి దొరకకపోతే ఏం
నువ్వు చెప్పేలే,
ఏం చేస్తలేవా
చేస్తావు?
నువ్వు ఈయనతో.
ఆగరా బాబు, నువ్వు చిన్నోని నేను మర్యాద ఇస్తున్నా, నువ్వు జరుగు, నువ్వు జరుగు, ఏం జరుగు, నువ్వు జరుగు, మేము చేసుకుంటాం.
సరే ఒక సెకండ్, నేను ఏమంటారు, ఈయన ఆంతో చెప్పేలే, ఈయన పాయింట్లకి ఏం కొట్టేలే పైసలు.
పడుకొని ఉన్న గంగు మెడలో ఉన్న చైన్ లాక్కోవాలని ఇర్ఫాన్ కు వాడితో ఉన్న బబ్బు మరియు కట్టప్ప చెప్పారు. ఇర్ఫాన్ కూడా అలాగే చేద్దామనుకుని గంగు నిద్రిస్తుండగా మెడలోని చైన్ ను గుంజుకొని పారిపోయాడు. వాడి వెంటే బబ్బు కట్టప్ప కూడా పరుగులు తీశారు. చైన్ లాగిన తాకిడికి గంగు వెంటనే మేల్కొని ముగ్గురు వెనుక పరిగెత్తి పట్టుకునే లోపు ఇర్ఫాన్ ఆ గందరగోళంలో గంగు వేలికున్న ఉంగరాన్ని ఎక్కడో పడేశాడు. ఉంగరం ఎక్కడ పడేశావని గట్టిగా అడిగేసరికి భయంతో చిన్నారి డాబా పైన పడేశానని చెప్పాడు. ఆ తర్వాత అందరూ కలిసి వెతికితే చివరికి ఉంగరం గోడ పక్కన రాయి దగ్గర దొరికింది. తెగిపోయిన తన చైన్ ను చూసిన గంగుకు కోపం పట్టలేకపోయింది. చెప్తారా, ఇదేం పద్ధతి, చైన్ ఉంగరం దొరక్కపోతే ఏమయ్యేది, ఎవరు చేసిచ్చేవారు, ఇప్పుడు నా చైన్ తెగింది ఎవరు బాగు చేసిస్తారు అంటూ గంగు కట్టప్పతో పెద్ద గొడవ పెట్టుకుని కోపంలో అతన్ని కొట్టాడు. అప్పుడు ఇమ్రాన్ అన్న అక్కడికి వచ్చి ఇర్ఫాన్ కి ఇలాంటి చెత్త పనులు నేర్పకండి అని వారికి సంధాయించి ఆ చైన్ నేను బాగు చేయించిస్తాను అని చెప్పి ఆ గొడవను ఆపి కట్టప్పను పంపించి చైన్ సరిచేయించాడు. పూర్తి వీడియో పరేషాన్ ఇర్ఫాన్ ఛానల్లో ఉంది, చూడండి.